Andhra Pradesh ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పథకాన్ని అమలు చేయడానికి కొత్త జీవో జారీ చేస్తూ పింఛన్లకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని ప్రకటించింది. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన ఈ పథకం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు అపూర్వమైన ఆదరణను కల్పిస్తుంది. పెన్షన్ పెంపు: వృద్ధాప్య, వితంతువులు, ఒంటరి మహిళలకు ఏప్రిల్ నుంచి పింఛన్ మూడు వేల నుంచి నాలుగు వేలకి పెంచనున్నారు. జూలై ఒకటి పెన్షన్లో ఈ పెంపు మొత్తం ఏడు వేల రూపాయలు ఉంటుంది. వికలాంగుల పింఛన్ ఆరు వేలకు రెట్టింపు చేయబడుతుంది. తీవ్రమైన అనారోగ్యాలు లేదా మంచాన పడిన వారికి పెన్షన్ ఐదు వేల నుండి పదిహేను వేల వరకు పెంచబడుతుంది. పెద్ద శస్త్రచికిత్సలు చేయించుకున్న లేదా డయాలసిస్కి ముందు దశలో ఉన్న వ్యక్తులకి వారి పెన్షన్లు ఐదు వేల నుండి పదివేల వరకు పెరుగుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదం మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. వృద్ధాప్య పింఛన్లను పెంచుతామని రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రచారం చేసిన హామీని ఈ పెంపుదల ప్రతిబింబిస్తుంది. వృద్ధాప్య పింఛను రెండు వందల రూపాయలు టీడీపీ హయాంలో వెయ్యి రూపాయలకు, ఆపై రెండు వేలకు పెంచారు. ఈ తాజా పెంపు సామాజిక సంక్షేమానికి టీడీపీ నిబద్ధతకు అనుగుణంగా ఉంటుంది.